Hi అందరికీ, welcome welcome back again to Degree Empire. Today we are going to discuss this question from first semester maths. That is చూడండి, f is equal to cos inverse of x plus y by root x plus root y అయితే show that x do u by do x plus y do u by do y is equal to minus one by two cot u అని అడుగుతుండు. ఇలాంటి క్వశ్చన్స్ ఈ thing x do u by do x plus y do u by do y కనబడింది అని అంటే మనం ఫస్ట్ స్ట్రైక్ అవ్వాల్సింది మన బ్రెయిన్కి యూలర్స్ థీరం యూజ్ చేయాలి అని. యూలర్స్ థీరం ఏం చెప్తుంది చూడండి, ఏదైనా ఒక function in terms of x comma y ఉంటే దాని డిగ్రీ ఎన్ అనుకోండి, ఎంత డిగ్రీ ఫంక్షన్ ఉంటే దాన్ని x do f by do x plus y do f by do y is equal to N F అని చెప్పేసి ఈ వాల్యూకి ఈక్వల్ ఈ థింగ్ అని చెప్తుంది యూలర్స్ థీరం. దీన్ని యూజ్ చేసి మనమైతే ఇప్పుడు ఇది ప్రూవ్ చేయబోతున్నాం క్వశ్చన్లో. మన దగ్గర complete fifth semester physics and maths syllabus and third sem physics and maths full syllabus అనేది లైవ్ ప్లస్ రికార్డెడ్ క్లాసెస్తో కంప్లీట్ చేస్తున్నాం. పెయిడ్ క్లాసెస్ ఉంటాయి అవి. So live classes Zoom app పైన and recorded already available recordeds కూడా కొన్ని ఉంటాయి. సో అవన్నీ కలిపి మీరు ఫుల్ సిలబస్ని జస్ట్ అరౌండ్ ఒక టెన్ అవర్స్లో కంప్లీట్ చేసేయచ్చు. ఎవరైనా పాస్ అవ్వాలి అని అనుకుంటే కూడా లీస్ట్ ఎఫర్ట్స్ పెట్టి ఎట్లా పాస్ అవ్వాలి అనేది కూడా డీటెయిల్గా మనం అక్కడ డిస్కస్ చేస్తాం. మీరు ఈ ఈ వీడియోని even one day before exam చూస్తున్నా కూడా మీరు ఎట్లా పాస్ అవ్వాలి అనేది డీటెయిల్డ్ స్ట్రాటజీ ఇస్తాను నేను. సో మీరు ఆ పెయిడ్ క్లాసెస్ జాయిన్ అవ్వాలనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు. Instagram I D S A M double E dot N A two seven eight అని చెప్పేసి ఉంటుంది. జీమెయిల్ చేయాలి, మెయిల్ అయినా చేయండి, లేకపోతే మెసేజ్ జాయిన్ అవ్వాలనుకుంటున్నామని, లేదంటే అది bsameena two seven eight eight Gmail dot com అని చెప్పేసి మెయిల్ ఐడి ఉంది నాది. అండ్ ఒకవేళ లింక్ త్రూ మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే నేను కింద కామెంట్ అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, లేదంటే ఛానల్ అబౌట్ సెక్షన్లో కూడా మీకు లింక్ ఉంటుంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి. Paid classes with minimum efforts smart work ఎట్లా చేయాలి, స్మార్ట్ వర్క్తో మనం ఎక్కువ స్కోర్ ఎట్లా చేయాలి అనేది కంప్లీట్ ఉంటుంది. సో చాలా మంచి ఎఫెక్టివ్ క్లాసెస్ ఉన్నాయి అవి, you can consider joining. So ఎట్లా అనేది చూడండి, నార్మల్గా ఏదైనా ఒక ఫంక్షన్ ఉందనుకోండి, in terms of x comma y ఉంది అని అంటే నార్మల్గా ఇక్కడ ఫంక్షన్స్ హోమోజీనియస్ ఫంక్షన్స్ ఉంటాయి, అంటే వీటి రెండింటి పవర్స్ సేమ్ ఉంటాయి ఆల్మోస్ట్. సో సేమ్ ఉంటే ఆ పవర్ ఎంత ఉంటుందో దాన్ని డిగ్రీ లాగా కన్సిడర్ చేస్తాం. కన్సిడర్ చేస్తే ఇక్కడ ఏంటి అని అంటే చూడండి, ఇక్కడ in terms of x comma y లేదు, ఇది కాస్ ఇన్వర్స్ అని చెప్పి కాస్ లోపల ఎక్స్ కామా why ఉంది. ఇలాంటి క్వశ్చన్స్ని ఎట్లా అటెంప్ట్ చేస్తాం, ఈ ఇన్వర్స్ని ఫస్ట్ ఇక్కడ పంపించేస్తాం. That is ఈ కాస్ ఇన్వర్స్ ఇక్కడ వచ్చిందనుకో కాస్ అయిపోద్ది, cos f is equal to x plus y by root x plus root y అని. సో ఇది నీకు only in terms of x comma y ఉంది. సో దీని డిగ్రీ కనుక్కొని అలా ప్రొసీడ్ అవుతాం మనం. ఇలాంటి క్వశ్చన్స్ రెండు మూడు ఉంటాయి, టాన్ ఇన్వర్స్ అని ఒకటి, సైన్ ఇన్వర్స్ అని ఒకటి, అట్లా ఏ క్వశ్చన్ అయినా అటెంప్ట్ చేసేటట్టు చెప్తున్నా నేను. అయితే ఇప్పుడు దీన్ని వేరే కొత్త ఫంక్షన్ లాగా అనుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ you అనే ఫంక్షన్ అనుకోండి. ఇది ఎందుకు అని అంటే ఈ x comma y some function లాగా కన్సిడర్ చేస్తే కదా ఇవి in terms of x comma ఉన్నాయి అని యూలర్స్ అప్లై చేయొచ్చు అని యూ అనే ఫంక్షన్ లాగా కన్సిడర్ చేస్తాం ఇప్పుడు. అయితే దీని డిగ్రీ తెలియాలి నీకు ఫస్ట్, యూలర్స్ అప్లై చేయాలి అని అంటే డిగ్రీ ఎట్లా తెలుస్తుంది చూడండి.
నార్మల్ అదొక ప్రాసెస్ ఉంటుంది. ఏంటి, వై బై ఎక్స్ తీసుకొని f power n of y by x అని తీస్తాం. అట్లా కాకుండా నేను మీకు నార్మల్గా చెప్తా. ఎప్పుడైనా ఆల్మోస్ట్ మ్యాక్సిమం క్వశ్చన్స్లలో ఎక్స్కి వైకి పవర్స్ సేమ్ ఉంటాయి. సేమ్ ఉంటే numerator power minus denominator power చేసేయండి, సరిపోద్ది. సో చూడండి, ఇక్కడ ఎక్స్కి వైకి పవర్ సేమ్ ఉంది వన్ వన్ అని. వన్ మైనస్ డినామినేటర్కి అయితేనేమో రూట్ ఎక్స్ అంటే root x is nothing but x power one by two లాగా కదా. సో ఎక్స్కి కూడా వన్ బై టూ ఉంది, వైకి కూడా వన్ బై టూనే ఉంది. So numerator power minus denominator power చేస్తే సరిపోద్ది, అంతే. ఇంకా మ్యాక్సిమం గుడ్డి గుర్తు ఇది. సో వన్ మైనస్ ఇక్కడ డినామినేటర్లో వన్ బై టూ కదా, one minus one by two చేస్తే వన్ బై టూ అని వస్తుంది మనకి. One minus one by two ఎంత, one by two. So therefore degree of the function u ఏం ఏమని చెప్పొచ్చు మనం, ఈ ఈ దీన్ని యూ అనుకున్నాం కదా, that is equal to one by two అని రాయొచ్చు. ఇప్పుడు దీనికి Euler's theorem apply చేద్దాం. X do u by do x plus y do u by do y is equal to n into u రాయొచ్చు. అయితే n value is nothing but the degree, degree half అనుకున్నాం. సో ఈ ఫంక్షన్ యూకి మనం Euler's theorem apply చేసి ఇది వచ్చింది. కానీ ఒకసారి చూసుకుంటే నీకు యాక్చువల్గా కావాల్సింది ఇది కాదు. అయితే యాక్చువల్ థింగ్ ఇది ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎఫ్ ఉంది కదా, ఉంటే x do f by do x plus y do f by do y is equal to minus one by two cot u అని షో చేసేది ఉండేను. కానీ నీకు ఇక్కడ ఇన్ టర్మ్స్ ఆఫ్ you ఉంది, నిన్ను ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎఫ్లకు చేంజ్ చేయాలి. చేంజ్ చేయాలంటే ఏంటి, this thing substitute చేసుకోవాలి. ఎందుకు, you value cos F ఉంది కదా, తెచ్చినావు అనుకో యూ ప్లేస్లో ఎఫ్ వచ్చేస్తుంది, అంతే simple thing. So x into do by do x of u ప్లేస్లో cos f plus y into do u by do y, అయితే యూ ప్లేస్లో కాస్ ఎఫ్ అనుకున్నాం, that is equal to one by two cos f అవుతుంది. Now do by do x of cos ఎంత, d by d x of cos is nothing but the minus sine కదా. So x into minus sine f, తర్వాత ఈ ఎఫ్ అనే ఫంక్షన్ ఫర్దర్గా ఎక్స్ అండ్ why టర్మ్స్లో ఉంది, దాన్ని నువ్వు with respect to x differentiate చేస్తున్నావు అని అంటే అట్లానే వదిలేయవు, రాసావు కదా, అంటే ఫర్దర్గా డిఫరెన్షియేట్ చేయాలి అని do f by do x చేస్తే ఈ ఎఫ్లో ఉన్న ఎక్స్ అండ్ వైలు ఫర్దర్గా డిఫరెన్షియేట్ అవుతాయి అని దాని మీనింగ్. ప్లస్ why into ఈ do by do y of cos f will be minus sine f, and ఈ ఎఫ్ని ఫర్దర్గా డిఫరెన్షియేట్ చేస్తావు do f by do y అని, that is equal to one by two cos f. అయితే ఒక్కసారి చూస్తే ఈడ మైనస్ సైన్ ఎఫ్ ఈడ మైనస్ సైన్ ఎఫ్ ఉంది. ఎప్పుడైనా maths రెండు థింగ్స్ కనబడితే వాటిని కామన్ తీసేస్తాం. So minus sine f of x do f by do x plus y do f by do y అని వచ్చింది ఇది, ఓకేనా. That is equal to one by two cos f. అయితే ఈడ మైనస్ సైన్ ఎఫ్ మల్టిప్లైలు ఉంది, దీన్ని కూడా ఆర్హెచ్ఎస్లకు పంపించేసే అయిపోద్ది. పంపించేస్తే ఏమవుతుంది, that is equal to ఇక్కడ one by two cos F ఉండే అండ్ ఈ సైన్ ఎఫ్ ఇక్కడికి వచ్చేస్తే డినామినేటర్లో వచ్చేస్తుంది మైనస్ సైన్ ఎఫ్ అని. వచ్చిన తర్వాత చూడు one by two cos by sine ఏంటి, cos by sine that is cot కదా. సో కాస్ బై సైన్ ప్లేస్లో నేను కాట్ రాయొచ్చు, ఈ మైనస్ సైన్ని ముందర పెట్టి కాట్ ఎఫ్ లాగా minus one by two cot F. అదే ప్రూవ్ చేయాలి కదా, x do f by do x plus y do f by do y is equal to minus half cot f అని. అదే ప్రూవ్ చేయాల్సింది ఉంది, ప్రూవ్ చేసేసినాం, అయిపోయింది. సింపుల్ థింగ్స్ చూడండి, యూలర్స్ థీరం ప్రాబ్లమ్స్ డెఫినెట్గా ప్రాక్టీస్ చేయండి. డెఫినెట్గా యూలర్స్ థీరం పైన ఒక క్వశ్చన్ కనబడుతుంది ఎగ్జామ్ పేపర్లో, ప్రాక్టీస్ చేసి రాసేయచ్చు. సో మన ఛానల్ Degree Empire సంబంధించి ఆన్లైన్ పెయిడ్ క్లాసెస్లో మనం fifth semester maths physics and third sem maths physics full syllabus cover చేసాం. జస్ట్ ఫోర్ అవర్స్లో పాస్ అయ్యేటట్టు అండ్ ఒక టెన్ అవర్స్ ఎఫర్ట్ వరకు పెడితే ఎయిటీ పర్సెంట్ ప్లస్ స్కోర్ చేసేటట్టు full preparation strategy and full syllabus explanations ఉంటాయి. So you can consider joining those classes. Join అవ్వాలి అని అనుకుంటే నాకు ఐదర్ ఇన్స్టాగ్రామ్లో లేదంటే ఇది నా Instagram I D S A M double E dot N A two seven eight అని చెప్పేసి, అండ్ ఇది మెయిల్ ఐడి ఇది మెయిల్ ఐడి దీనికి మెయిల్ అయినా చేయొచ్చు మీరు జాయిన్ అవ్వడానికి క్లాసెస్, లేదంటే నేను కింద కామెంట్ అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇచ్చిన ఆ లింక్స్ త్రూ కూడా జాయిన్ అవ్వచ్చు.